దుష్యంత మహారాజు శకుంతల కుమారుడైన భరతుడు వారి కథ విందాం. మన భారతదేశానికి భారతదేశం అనే పేరు, భరతఖండమని, భరతవంశమని ఎలా వచ్చాయో విందాం. ప్రాచీన భారతదేశంలో ఒక మహర్షి ఉండేవాడు. ఆయన పేరు విశ్వామిత్రుడు. ఒకరోజు ఆయన తీవ్రమైన తపస్సు చేస్తుండగా దేవేంద్రుడు ఆయన తపస్సు శక్తికి భయపడి అతన్ని తారుమారు చేయడానికి అర్ధనారిగా కనిపించే అప్సరస అయిన మేనకను పంపుతాడు. మేనక విశ్వామిత్రుడిని మాయాజాలంలో ఆకర్షించి ఇద్దరూ కొన్ని సంవత్సరాలు ప్రేమతో గడిపారు. అయితే ఆ తర్వాత విశ్వామిత్రుడు తన తపస్సును గుర్తు చేసుకుని ఆమెను వదిలేసి అడవిలోకి వెళ్ళిపోతాడు. ఆ సమయంలో మేనక గర్భవతిగా ఉంటుంది. ఆమెకు ఒక కుమార్తె పుట్టింది. ఆమె పేరు శకుంతల. మేనక తన శిశువును కణ్వ మహర్షి ఆశ్రమం వద్ద వదిలిపెట్టి స్వర్గానికి వెళ్ళిపోయింది. కణ్వ మహర్షి శకుంతలను తన కుమార్తెగా పెంచాడు. ఒకరోజు హస్తినాపుర రాజైన మహారాజా దుష్యంతుడు వేటకు వెళ్ళి అడవిలోకి వస్తాడు. అక్కడే ఆయన కణ్వ ఆశ్రమానికి చేరుకుని శకుంతలను చూస్తాడు. ఇద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటారు. గంధర్వ వివాహం చేసుకుంటారు. దుష్యంతుడు రాజ్యానికి తిరిగి వెళుతూ శకుంతలతో ఇలా అంటాడు. ఆమెకు గుర్తుగా ఒక ఉంగరం ఇస్తాడు. అతడు తిరిగి వచ్చి శకుంతలను తీసుకెళతానని హామీ ఇస్తాడు. శకుంతల తండ్రి ఆశ్రమంలో లేడు. ఆమె దుష్యంతుని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడికి దుర్వాస మహర్షి యథావిధిగా వస్తాడు. ఆయనకి శకుంతల స్వాగతం పలకలేదు. మహర్షికి కోపం వచ్చి శకుంతలను శపిస్తాడు. నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావో అతడు నిన్ను గుర్తుపెట్టుకోడు అని. శకుంతల అతని కాళ్ల మీద పడి క్షమాపణలు కోరింది. దుర్వాస మహర్షి ఇలా చెప్తాడు. ఆయన నీకు ఇచ్చిన గుర్తు వస్తువులు ఏదైనా ఉంటే అది ఆయన కంటబడినప్పుడు నువ్వు గుర్తుకు వస్తావు అని. అంతేకాకుండా శకుంతల గర్భవతిగా ఉంటుంది. దుష్యంతుడి వద్దకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. కానీ మార్గమధ్యంలో నదిలో ఆమె ఉంగరం పడిపోతుంది. ఇది ఒక చేప మింగుతుంది. శకుంతల తన తండ్రి ఆశ్రమం సహాయంతో హస్తినాపురంకు వస్తుంది. కానీ దుష్యంతుడు ఆమెను గుర్తుపట్టడు. ఆమె చెప్పినది నిజమైనదని రుజువు చూపలేకపోతుంది. ఆమె బాధతో తిరిగి వెళ్ళిపోతుంది. తల్లిదండ్రుల పుణ్యఫలం వల్ల శకుంతలను స్వర్గమార్గంలో సప్తఋషులు రక్షిస్తారు. శకుంతల ఆకాశగంగలో ఉండిపోతుంది. ఒక మత్స్యకారుడు పెద్ద చేపను పట్టుకుంటాడు. ఆ చేప పొట్టలో దుష్యంతుడు ఇచ్చిన ఉంగరం దొరుకుతుంది. అది రాజధానిలో రాజుకు చూపించగానే రాజుకు అన్నీ గుర్తుకు వస్తాయి. దుష్యంతుడు తీవ్రంగా బాధపడతాడు. శకుంతలను వెతికే ప్రయత్నం చేస్తాడు. కానీ ఆమె దొరకదు. కొన్ని సంవత్సరాల తరువాత స్వర్గానికి వెళ్ళే సమయంలో శకుంతలతో కలిసి ఉండే కుమారుడు గురించి వింటాడు.
దుష్యంతుడు యాత్రగా బయలుదేరి ఒక అరణ్యానికి చేరతాడు. అక్కడ ఒక చిన్న బాలుడు జింక, సింహాలతో ఆడుకుంటూ ఉంటాడు. చిన్న వయసులోనే ఎంతో ధైర్యంగా రాజసమంగా కనిపిస్తున్నాడు ఆ బాలుడు. ఆ బాలుడే భరతుడు. ఆ భరతుడు శకుంతలకు జన్మించిన కుమారుడు. తల్లి శకుంతల అక్కడే ఉంటుంది. అప్పుడు దుష్యంతుడు తన కుమారుణ్ణి గుర్తిస్తాడు. దుష్యంత మహారాజు భార్యని కొడుకుని హస్తినాపురానికి తీసుకువెళతాడు. భరతుడనేవాడు శకుంతల దుష్యంతుడు కొడుకు. అయితే భారతదేశానికి పేరు భరతుడి వల్లే వచ్చిందని, భారత వంశమని, భరత ఖండమని పేర్లు వచ్చాయని పెద్దల మాట.